నా ప్లీజ్ అన్న, ఒక్క సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ప్లీజ్. హాయ్ అన్న. నవ్వాలో నవ్వాలో ఏడవాలో అర్థం కావట్లేదు అని బ్యాచిలర్గా అంటే ఒక సైడు ఎంజాయ్మెంట్ ఉంటుందేమో కానీ మరో సైడ్ అయితే చాలా కష్టం ఉంటుందన్న. అదిగా ఒంటరిగా రూమ్ తీసుకొని ఉంటే ఎన్ని కష్టాలో తెలియదు కానీ అది అనుభవిస్తేనే తెలుస్తుంది. బాసనలు తోముకోవాలా, ఈ రకంగా వండుకునే పరిస్థితి వస్తుంది ఖచ్చితంగా అయితే. చూడండి, ఇగో రైస్ కనిపిస్తుందా? రైస్ ఇది సో ఈ రకంగా ఉంటుందన్న. అలా రైస్ వండుకోవాలా, ఏదో ఇదే బాసనలు కడుక్కోవాలా, చెమట తుడుచుకోవాలా, వాటర్ తెచ్చుకోవాలా. బ్యాచిలర్గా ఉంటారు కానీ చాలా కష్టం అన్న సిటీలో. అయినా అంత సింపుల్గా ఏమి ఉండలేము, ప్రతిదీ మనమే చేసుకోబడుతుంది. ఇంటికాడ మన అమ్మ నాన్న ఉన్న హ్యాపీనెస్ వేరు, బయట బ్యాచిలర్గా బతకడం ఆ హ్యాపీనెస్ వేరు, చాలా టూ మచ్గా ఉంటుంది. చెప్పలేం కానీ పులుసు కారిపోతాను బ్యాచిలర్గా ఉండాలని. వాటర్ తెచ్చుకోవాలా, ప్రతిదీ చేసుకోవాలంటే చాలా రిస్క్ అన్న యాక్చువల్లీ. కానీ ఏంటంటే అన్న, ఎన్ని కష్టాలు ఉంటాయో చూసారా. ఒక బ్యాచిలర్ ఉంటే మార్నింగ్ లేవాలి, బాసనలు కడుక్కోవాలి, వంట చేసుకోవాలి, బాక్స్ కట్టుకోవాలి, పనికి వెళ్ళాలి, మళ్ళీ ఆడ గొడ్డు కష్టం చెయ్యాలి, మళ్ళీ అక్కడికి వెళ్ళి మళ్ళీ రివర్స్ సాయంత్రం పని అయిపోయినాక మళ్ళా రావాలి, నడుచుకుంటూ రూమ్కి రావాలి, మళ్ళా స్నానం చేయాలి, మళ్ళా పొద్దున వండిన బాసనలు ఉంటే అవి కడుక్కోవాలి, మళ్ళా నైట్కు ఫ్రెష్గా వంట చేసుకోవాలి, ఏమైనా అయిపోతే కిరాణా కొట్టుకు వెళ్ళాలి, తీసుకొని రావాలి. డబ్బులు ఉంటాయో ఉండయో చెప్పలేము. ఒకవేళ డబ్బులు ఉంటే వంట చేసుకోవడం కష్టం, <laughs> బయటకు వెళ్ళి కర్రీస్ అయితే తీసుకొని రావడం. ఏదో ఈ రకంగా కర్రీస్ తెచ్చుకోవాల్సిందే. ఈ కర్రీ అనేది చూడండి, ఈ రకంగా పార్సల్ తీసుకొని రావాలి. డబ్బులు ఉంటే ఏదో ట్వంటీ రూపీస్ చేంజ్ ఉండి ఓపిక లేక లేట్ అయిపోయిందని కర్రీ తీసుకొని వచ్చిన. అది పచ్చళ్ళు తినుకుంటూ బతికే బ్యాచిలర్ బతుకులు అన్నాయి అవి. అంత ఘోరంగా ఉంటాయి యాక్చువల్ అంటే. ఒప్పుకునేంత ఓపిక, వండుకున్నంత ఓపిక అయితే అసలు ఉండదు. సింపుల్గా ఉండాలి, టైం స్పెండ్ చేయాలి, ఫోన్స్ చూడాలి, రీల్స్ చూడాలి, అలా గడిచిపోతూ ఉంటుంది బ్యాచిలర్ బతుకు. చాలా కష్టమన్న బ్యాచిలర్గా ఉండడం అయితే నాకు తెలిసి. అనుభవిస్తున్నా డైలీ. ఏమో ఉండేవాళ్ళు, డబ్బు ఉండేవాళ్ళు హ్యాపీగా ఉండొచ్చు, కానీ మాలా పేదరికంలో సిటీకి వచ్చి కష్టపడితే కష్టమే తప్ప హ్యాపీనెస్ అన్నది అసలు ఉండదన్న. ఎక్కడ హ్యాపీనెస్ అన్న? పొద్దున్న లేవాలి, వంట చేసుకోవాలి, పనికి వెళ్ళాలి, ఆడ కష్టపడాలి, మళ్ళీ ఆడికెళ్ళి రివర్స్ ఇంటికి వచ్చి ఇక్కడ కష్టపడాలి. ఏ మాకు ఎంజాయ్ చేసే టైం ఎక్కడ ఉంది? ఒక రోజు సండే రోజు ఇంటికాడ ఉన్నామనుకోండి, రెస్ట్ తీసుకోవాలి, అలసిపోతాం కదా పని చేసి చేసి. బ్యాచిలర్ కష్టాలు ఇలా ఉంటాయన్న.